నేను ఊరి సౌందర్యానికి తొలిమెట్టును, వ్యవసాయానికి ప్రధాన వనరును. బతుకమ్మలను బతుకమ్మలను సాగనంపే వేళ సాగనంపే వేళ ఊరికి బతుకు నిమ్మని నాలో చేర్చుకుంటాను చేర్చుకుంటాను. మళ్ళీ రా వినాయక అని జనం నా చెంతకు వినాయకులను పంపిస్తారు. పిల్లలకు వేసవిలో నేనే ఆట విడుపును. పశు పక్షాదులకు, మరోసారి చూడండి, పశు పక్షాదులకు నీటినిచ్చే నీటినిచ్చే కేంద్రాన్ని. ఇంతకు నేనెవరు చెప్పలేదు కదా, ఇంతకు నేనెవరో చెప్పలేదు కదా. పల్లెటూరి కల్పవల్లిగా పేరొందిన చెరువును. నా హృదయాంతరంగ భావాన్ని చెబుతా వినండి. నా హృదయాంతరంగ, మరోసారి చూడండి, హృదయాంతరంగ భావాన్ని చెబుతా వినండి. తెల తెల వారుతున్నది. మరొకసారి చూడండి, తెల తెల వారుతున్నది. దీన్ని ఎలా చదవాలంటే తెల తెల వారుతున్నది అని చదవాలి. సూర్యుడు బంగారు ముద్దల లేచి వస్తున్నాడు. వీచే చల్లగాలి కన్నతల్లి స్పర్శ మాదిరి. ఇక్కడ చూడండి మరోసారి, స్పర్శ మాదిరి హాయిగా ఉన్నది. పక్షుల కిలకిలలు మంగళ వాద్యంలాగా మారుమ్రోగుతున్నాయి. మరోసారి చూడండి, ఇక్కడ మారుమ్రోగుతున్నాయి. ఆహారం కొరకు రెక్క బలం, ఇక్కడ రెక్క బలం చూపుతూ ఆకాశంలో దూసుకు వెళ్ళే పక్షులు బద్ధకానికి స్వస్తి పలుకమంటున్నాయి. పశువులు సమైక్యతను చాటుతూ నా వైపుగా బిరబిర అంగలు వేస్తున్నాయి. రైతులు నన్ను పలకరించుకుంటా తమ పొలాలకు వెళుతున్నారు. ఇంతకు నేనెవరిని అనుకుంటున్నారా? మీరు అనుకుంటున్నది నిజమే. నేనెవరిని అనుకుంటున్నారా? మీరు అనుకుంటున్నది నిజమే. నేను చెరువును, సమాజానికి కల్పతరువును, అన్ని వృత్తులు కొనసాగడానికి ఆధారాన్ని, ఉత్పాదక శక్తులకు, మరొకసారి ఉత్పాదక శక్తులకు ఊతాన్ని, ఊతాన్ని, వ్యవసాయానికి ప్రధానమైన వనరును, ఆబాల వృద్ధులను అలరించే పర్యాటక కేంద్రాన్ని, వినోదాన్ని పంచే వేదికను, సంస్కృతిని ప్రతిబింబించే అద్దాన్ని, మరొకసారి చూడండి, సంస్కృతిని ప్రతిబింబించే అద్దాన్ని, కళలకు ప్రేరణను, సామెతలు, జాతీయాలు, పాటలకు జన్మస్థలాన్ని, పరోపకార భావాన్ని చాటే పవిత్ర గ్రంథాన్ని, మనుషులనే కాదు పశుపక్షాదులను కూడా సమాదరించే సమతా కేంద్రాన్ని, సమాజంతో అల్లుకుపోయిన విడదీయరాని బంధాన్ని. మరోసారి చూడండి, సమాజంతో అల్లుకుపోయిన విడదీయరాని బంధాన్ని.